ఆలోచించినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగల నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవానికి వందనాలు. వెల్పలలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనుక నీకు వందనాలు, స్తోత్రం. జీవము కలిగిన దేవ, జీవ ప్రదాతవు నీవే గనుక నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ప్రేమించి ఇచ్చిన అమూల్యమైన సమయాన్ని బట్టి వందనాలు. ఇది వాక్యం ద్వారా ప్రభువ తండ్రి మీరు మాతో మాట్లాడిన తరుణాన్ని బట్టి నీకు వందనాలు. వినగల చెవి, గ్రహించగల మనసు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. బహునేరుగా స్పష్టముగా ప్రభువ నీ బిడ్డలతో మీరు మాట్లాడి మహిమ పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తూ తండ్రి నీ బలమైన కార్యాలు జరిగించండి. మహిమ మీరు మాత్రమే పొందమని నేను ముందున్న సమయంలో తోడే నడిపించండి. నీ బలమైన కార్యం జరిగించి మీరే మహిమ పొందమని సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, అనేక సార్లు మనం వింటున్న మాట, ఒకవేళ విశ్వాసులు కానీ లేకపోతే దైవ సేవకులు కానీ చెప్పే మాట ఏంటి అంటే, ఏ సమస్య ఉన్నా ఏ సమస్య ఉన్నా ఏం చెప్తూ ఉంటారంటే ప్రార్థన చేద్దాం అన్న మాట వినబడుతూ ఉంటుంది. ప్రేమైన వాళ్ళ, ప్రార్థన చేద్దాం. ఒకవేళ అయ్యగారు పలాని సమస్య నా జీవితంలో ఉంది అంటే ఏం చెప్తూ ఉంటారంటే ప్రార్థన చేద్దాము. ఒకవేళ ప్రార్థన చేసే వ్యక్తికైనా ఎంతవరకు విశ్వాసం ఉంటుంది ప్రార్థన మీద అంటే, తాను పొందే అద్భుతం లేకపోతే తనకున్న సమస్య ఇక నా చేతిలోనే ఉంది అన్నంత వరకు మాత్రమే నమ్మకం ఉంటుంది ప్రేమైన వాళ్ళ. ఒకవేళ ఆ ఆ పరిస్థితి కనబడకపోతే మనం నమ్మలేం ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే ప్రార్థన చేద్దాం అంటే కూడా ఒకవేళ నాకు అనిపిస్తుంది, ఎందుకు చేయాలి ప్రార్థన, ఎందుకంటే ఈ సమస్య తీవ్రత ఈ రీతిగా ఉంది అన్న భయము మన జీవితంలో ఉండటం వల్ల తద్వారా మనం ప్రార్థన అనేది ఆపేసేవారిగా ఉండడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ, ఎవరైనా సరే. ఎందుకంటే ఆ సమస్య యొక్క తీవ్రతను బట్టి మనం ప్రార్థన చేసేవారిగా ఉండము. లేకపోతే ఆ సమస్య యొక్క నిజంగా ఆ సమస్య మనకు చాలా పెద్దది అనిపిస్తే కూడా మనం ప్రార్థన చేయలేం ప్రేమైన వాళ్ళ.
అయితే దేవుడు ఈరోజు మన జీవితంలో ఇంకా మనం విశ్వాసంలో బలపడి ఇంకా ఒక అమరజంగా అనేకమైన ఆశీర్వాదాలు, లేకపోతే మనం కొన్నిసార్లు ఈ ఆశీర్వాదాన్ని పొందలేనేమోలే అన్నంత నిరుత్సాహంలో ఉన్న పరిస్థితుల్లో కూడా ప్రార్థన చేసి అద్భుతాలు పొందేవారిగా ఉండాల అన్నదే దేవుని ఉద్దేశం ప్రేమ వలన. హల్లెలూయా. దేవుడు ఏమి కోరుకుంటాడు తన బిడ్డల నుంచి అంటే అసాధారణమైన విశ్వాసంతో నింపబడి అసాధారణమైన అద్భుతాలు పొందేవారిగా మనం ఉండాలని. అందుకే దేవుడు మరొకసారి ప్రార్థన అనే అంశాన్ని మన ముందు ఉంచాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే అనేక సార్లు విశ్వాసులు తమకు ఉంటున్న సమస్యను బట్టి నిజంగా ప్రేమైన వారలారా ప్రార్థన చేయలేక ఈ సమస్య ఇక నా జీవితంలో పోదులే అన్నంతగా ఉంటూ ఉన్న ఆ రీతిగా ఉన్న పరిస్థితుల్లోనే అడ్జస్ట్ అవుతూ వెళ్ళిపోతుంటుండగా దేవుడు ఈ మారు సందేశము ద్వారా మనల్ని తట్టి లేపాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. నిజంగా చూద్దాం ప్రేమైన వాళ్ళారా, దేవుని వాక్యంలోంచి ఇదనపు మాటలు చూడడం ప్రారంభిద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం.
ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కను కూర్చుండి భిక్షమడుగుకొనుచుండెను. జనసమూహము దాటిపోవుచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా, వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, రాయబడిన మాటలు యేసు ప్రభు యెరికో పట్టణానికి దాటి వెళ్తుండగా బైబిల్లో రాయబడిన మాట అక్కడ ఒక గుడ్డి భిక్షకుడు ఉండినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ప్రేమైన వాళ్ళ, గుడ్డి భిక్షకుడు అక్కడ ఉండినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే తన జీవితంలో ఒక భయంకరమైన, లేకపోతే బై బర్త్ నిజంగా గుడ్డివాడిగా ఉంటున్నాడు. ఇక గుడ్డివాడుగా ఉంటున్నాడు కాబట్టి తన జీవితంలో తాను ఏం చేస్తున్నాడు అంటే నిజంగా భిక్షం అడుగుతున్నట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వాళ్ళు. అంటే ఆ వ్యక్తి జీవితం ఏ రీతిగా ఉంది అంటే అతడు గుడ్డివాడు, తద్వారా ఏమీ చేయలేక, లేకపోతే ఏమీ చేయలేక భిక్షం అడుక్కుంటున్నాడు ప్రేమైన వాళ్ళ. అంటే అతని స్థితి ఏ రీతిగా ఉంది అంటే ఆ రీతిగా ఉంది. ఇప్పుడు యేసు ప్రభు ఆ దారి గుండా వెళ్తుండగా నిజంగా ఇంత భయంకరమైన సమస్య కలిగిన ఆ వ్యక్తి నిజంగా ఎన్నిసార్లు ఎన్ని అవమానాలు గుండా ఒకవేళ వెళ్ళి ఉంటాడో, లేకపోతే ఎన్నిసార్లు ఎంతమంది మీద ఆ, మరి డిపెండ్ అయి ఉంటే వాళ్ళు చీదరించి ఉంటాడో, లేకపోతే వాళ్ళు హెల్ప్ చేయనప్పుడు ఎంత కృంగిపోయి ఉంటాడో, లేకపోతే ఇంకా చెప్పాలి ఆ భిక్షకుని గురించి, ఆ గుడ్డి వ్యక్తి గురించి అంటే నిజంగా ప్రేమైన వాళ్ళరా, ఎంత నలిగిపోయిన జీవితం, ఎంత కృంగిపోయిన జీవితం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే తనకు కలిగి ఉన్న సమస్య మామూలుది కాదు ప్రేమైన వాళ్ళరా, మామూలుది కాదు. అందుకే నేను ఆ మాటలు చెప్తున్నా. అంటే తన జీవితం ఏ రీతిగా ఉంది, మిగిలిన వారి జీవితాల్లాగా సంతోషంగా లేదు. అతని జీవితం ఏ రీతిగా ఉంది అంటే తను ఏమీ చేయలేడు, ఎవరు సపోర్ట్ లేకపోతే. ఒకవేళ నాకు అనిపిస్తుంది అతడు ఏదైనా ధైర్యంగా ఒక ప్ర- ఒక చోట నుంచి ఇంకొక చోటికి కూడా వెళ్ళాలి అంటే కూడా వెళ్ళాలి అంటే కూడా ఏరే వారి సపోర్ట్ కావాలి ప్రేమైన వాళ్ళ. ఒకవేళ వారు నిరాకరించారు అనుకోండి, ఆ వ్యక్తి జీవితంలో ఎంత కృంగుబాటు ఉంటుంది. అయ్యా, నా జీవితం అంతా కూడా నా జీవితం అంతా కూడా ఇతరుల మీద ఆధారపడాల్సిన జీవితంగా నాది ఉంది అంటే నాకు అనిపిస్తుంది ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా అతని జీవితంలో ఒక రకంగా చూడాలి అంటే బాధాకరమే అని చెప్పవచ్చు. ఎట్లా చెప్తారు బ్రదర్ అంటే, ఒకవేళ ఆ వ్యక్తి అక్కడికి రావాలంటే ఎవరైనా సపోర్ట్ చేయాలి, వారు చేయలేదా అప్పుడు ద- అతనికి బాధ కలుగుతుంది. ఇంకొకటి ప్రేమైన వాళ్ళ, ఆ గుడ్డి భిక్షకుడు అడుక్కుంటూ ఉంటాడు కదా, భిక్షకుడిని బైబిల్లో రాయబడింది. మరి ఏ రోజైనా సరే తన జీవితంలో తను అనుకున్నది ఒకవేళ సంపాదించుకోలేకపోతే, అయ్యో ఈ చూపు అనేది నాకే ఉంటే నేను ఏదో ఒక పని చేసి సంపాదించుకునేవాడిని, ఈ రీతిగా యాచించేవాని కాదు కదా. అంటే ఎంతగా ఎంతగా భయంకరమైన సిచ్యువేషన్ ఆ వ్యక్తి జీవితంలో ఉంది అంటే మాటల్లో చెప్పలేనంత అని చెప్పవచ్చు ప్రేమైన వాళ్ళు. ఎందుకంటే అంత దయనీయమైన పరిస్థితిలో ఆ గుడ్డి భిక్షకుడు ఉన్నట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. మరి ఎటువంటి దయనీయమైన పరిస్థితుల్లో అ- ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాలుగా ఉండి ఉంటే ఇప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ప్రవీణ వల్ల నిజముగా ఏమైనా ఉంటుందా అంటే ఎప్పుడు బాధ, దుఃఖం ఈ మాత్రం. అయితే విడుదల పొందుతాను అనే నిరీక్షణ ఏమన్నా ఉంటుందా అంటే ఏమీ ఉండకపోయి ఉండవచ్చు ప్రేమైన వాళ్ళు. అనేక మంది అనేక సార్లు ఏ రీతిగా ఉంటుంది. ఈ సమయంలో ఆ గుడ్డి భిక్షకుడు ఒకవేళ నాకు అనిపిస్తుంది ప్రార్థన చేయాలి అంటే హైలీ ఇంపాసిబుల్ ప్రేమైన వాళ్ళు. అయితే బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆ గుడ్డి భిక్షకుడు ఏం చేస్తాడంటే మనం చూద్దాం.
ముప్పై ఎనిమిదో వచనం చూద్దాం.
అప్పుడు వాడు, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా.
ఇంత భయంకరమైన సిచ్యువేషన్లో ఇంత భయంకరమైన సిచ్యువేషన్లో ఆ వ్యక్తి ప్రార్థన చేశాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు. కొన్ని సమస్యలతో కొద్ది రోజుల అవమానంతో కృంగిపోతేనే ప్రార్థన చేయలేనిక ఇక నా జీవితం ఇంతే అని మనం అనుకుంటుండగా, ఇక్కడ చూస్తే ప్రతిరోజు అవమానాల గుండా, నిజంగా చీదరింపు గుండా, లేకపోతే దయనీయమైన పరిస్థితి, ఇతరుల మీద లైఫ్ లాంగ్ ఆధారపడాల్సిన పరిస్థితిలో ఉంటున్న ఈ వ్యక్తి ఏం చేశాడంట? ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు. హల్లెలూయా. ఆ తర్వాత ఆ పిల్ల ఆ వ్యక్తి జీవితంలో జరిగిన అద్భుతాన్ని కూడా మనం చూడడం ప్రారంభిద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని చదువుకుందాం.
వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి.
హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది ప్రియమైన వాళ్ళారా, అనేక సార్లు అనేక సార్లు మన జీవితంలో సమస్య యొక్క తీవ్రత అధికమవుతుండగా ప్రార్థన చేయడం అనేది మన జీవితంలో రాదు. అయితే ఈ గుడి భిక్షకుడి ద్వారా దేవుడు మన జీవితానికి నేర్పించాలనుకున్న పాఠం, అంత అవమానాల గుండా, అంత కఠినమైన ఇబ్బందుల గుండా వెళ్తున్న ఆ వ్యక్తి ప్రార్థన చేశాడు. ప్రేమ ప్రార్థన చేసిన తర్వాత బైబిల్ రాయబడిన మాట నిజంగా ఇందాక మనం చదువుకున్నాం కదా, ఆ వాడు చూపు పొంది దేవుని మహిమపరచు ఆయనను వెంబడించెను. ఇప్పుడు ఏ రీతిగా ఉంటున్నది ఆ వ్యక్తి జీవితం అంటే, దేవుని వెంబడించే వ్యక్తిగా మారడం ప్రారంభించు. ఒకవేళ మాట మార్చి చెప్పాలనుకుంటే అతడు కూడా అందరితో పాటు కూడా ఏ రీతిగా ఎవరి మీద డిపెండ్ కాకుండా ఎవరి మీద డిపెండ్ కాకుండా పైపెచ్చు సంతోషంగా వెళ్తున్నాడంట ప్రేమ వల్ల. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సందేశం ద్వారా దేవుడు ఏమి మాట్లాడాలని ఆశపడుతున్నాడు అంటే, అనేక సార్లు మీరు నిజంగా కొన్ని సమస్యల కోసమే ప్రార్థన చేసేవారిగా ఉంటారు. కొన్ని సమస్యలు నిజంగా ఇవి తీరవు, ఎందుకంటే ఇన్ని దినాలుగా ఇన్ని దినాలుగా ఇవి మా జీవితంలో ఉంటున్నాయి, ఇక పోవు అనే నిరుత్సాహంలో ఉంటున్న వ్యక్తుల జీవితంతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ టైంలో కూడా మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు చెప్తున్న మాట, ప్రార్థనకు ముందు భిక్షగాడు, ప్రార్థనకు ముందు ఇతరుల మీద సహాయానికి అర్థించే వ్యక్తి ఈరోజు ప్రార్థన తరువాత ఏ రీతిగా ఉన్నాడు? అందరితో కలిసి యేసు ప్రభుని వెంబడించే గుంపులో ఉన్నట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల. హల్లెలూయా. అంటే దేవుడు ఈ గుడ్డి భిక్షకుని ద్వారా మనతో మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, మనం ప్రార్థించే వారిగా ఉండాలి ప్రేమ వల్ల. మనం ప్రార్థించే వారిగా ఉండాలి. ఎప్పుడూ అవమానం గుండా దుఃఖము కృంగదీసినా కూడా నిజంగా ప్రేమైన వాళ్ళ అది అంతయు కూడా దేవుడు చెప్తున్న మాట, అవంతయు కూడా ప్రార్థనకు ముందే ప్రేమైన వాళ్ళ, ప్రార్థన తర్వాత కాదు. ప్రార్థన తర్వాత కాదు ప్రేమైన వాళ్ళ. ప్రార్థన అనేది ఎప్పుడైతే ప్రారంభమైందో ఆ వ్యక్తి జీవితమే మారిపోవడం ప్రారంభమైంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట, అవమానాల గుండా కృంగిపోయి ఇతరుల మీద నిజంగా డిపెండ్ అయ్యి కన్నీరు కారుస్తుంటుండగా దేవుడు చెప్తున్నాడు, ఆ గొడ్డి భిక్షకుడు ప్రార్థన చేసి తన జీవితాన్ని మార్చివేసుకున్నాడు, మార్చివేశాడు ప్రేమ, మార్చుకున్నాడు. అదే రీతిగా మన జీవితంలో ఉన్న సమస్యలు, మన జీవితంలో ఉన్న అవమానాలు, లేకపోతే ఇతరుల మీద ఉన్న డిపెండెన్స్, ఎవ్రీథింగ్ మారాలి అంటే మనం ఏం చేసేవారిగా ఉండాలి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి అంట. ప్రార్థన చేసేవారిగా ఉండాలి అంటే ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అంటే ప్రార్థన ఏం చేస్తుంది అంటే నీ జీవితాన్ని మార్చివేయడం ప్రారంభిస్తుంది. దేవుడు చెప్తున్న మాట, ప్రార్థన ఏం చేస్తుంది అంటే సంపూర్తిగా ఒక వ్యక్తి లైఫ్నే మార్చివేయడం ప్రారంభిస్తుంది. అది అసాధారణమైన అద్భుతమే. ఒకవేళ ఆ గుడ్డి భిక్షకుడు కానీ, ఆ గుడ్డి భిక్షకుడితో లేకపోతే ఉంటున్న వారు కానీ ఎవరు కూడా ప్రేమైన వారు నిజంగా నాకు అనిపిస్తుంది, ఇంతగా ఆ వ్యక్తి లైఫ్ మారుతుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ప్రేమైన వాళ్ళు. అయితే ఏది మార్చింది ఆ వ్యక్తి జీవితాన్ని అంటే ప్రార్థన మార్చింది. అంటే ఒక వ్యక్తి జీవితాన్ని మార్చగలిగేది, ఒక వ్యక్తి స్థితిని మార్చగలిగింది ఏది అంటే కేవలం ప్రార్థనే ప్రేమైన వల్ల. హల్లెలూయా. అనేక సమస్యలు ఒకవేళ ఆయా సందర్భాల్లో తీరిపోవచ్చు. అయితే ఇటువంటి కార్యాలను నిజంగా ఒక గుడ్డి భిక్షకుడు ఏ రీతిగా మారిపోయాడంట? దేవుని వెంబడించే వ్యక్తిగా, అందరితో కలిసి దేవునితో కూడా వెళ్ళే వ్యక్తిగా మారడం మారి మారినట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. అంటే ప్రార్థన ఎప్పుడు కూడా ప్రేమైన వాళ్ళ ప్రార్థనకంటూ ఈ ఈ ఈ పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే ప్రార్థన చేయాలి. ఈ పరిస్థితులు దాటిన తర్వాత మనం ప్రార్థన చేసేవా చేసినా పెద్దగా ప్రయోజనం ఉండదు అన్నది మన తలంపు అయితే, దేవుడు చెప్తున్నాడు కాదు కాదు, ప్రార్థన అనేది ఎప్పుడు నువ్వు చేసినా, ఏ స్థితిలో ఉన్నప్పుడు నువ్వు చేసినా నీ జీవితాన్ని మార్చివేసేదే ప్రార్థన అంట ప్రియమైన వారు. దేవుడి వాక్యం ద్వారా మనల్ని చెలరేపాలనుకుంటున్నాడు. ఎవరైనా సరే, ఎన్నడైనా సరే ఎటువంటి అద్భుతాలు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారా? ఒక్క గుడి భిక్షకుడు నిజంగా నాకు అనిపిస్తుంది, ఆ రోజు ఆ వ్యక్తిని అక్కడ తీసుకొని వచ్చి కూర్చోబెడుతున్న వ్యక్తులు, లేకపోతే అక్కడి నుంచి తీసుకొని వెళ్తున్న వ్యక్తులు, లేకపోతే ఆ వ్యక్తికి సహాయం చేసే వ్యక్తులు, అంటే డబ్బులు ఇచ్చే వ్యక్తులు, ఎవరైనా సరే ఎవరైనా సరే అనుకొని ఉంటారా, ఈ భిక్షకుడు ఒకరోజు వస్తుంది, ఆ వ్యక్తి జీవితంలో అతడు మా సహాయం లేకుండా మా సహాయం లేకుండా వెళ్ళగలుగుతాడు అని ఎవరైనా అనుకొని ఉంటారా? ఎవరు అనుకొని ఉంటారు ప్రేమ వారు? అయితే ఆ ప్రార్థన ఏం చేసిందంటే ఆ వ్యక్తి జీవితాన్ని మార్చివేయడం ప్రారంభించింది. అనేక సార్లు మన జీవితాల్లో నిజంగా సమస్యలను బట్టి ప్రార్థన చేసేదానికి కష్టంగా ఫీల్ అవుతుంటాం ప్రేమ వారు. అయితే దేవుడు చెప్తున్నాడు, ఆ గుడ్డి భిక్షకుడి జీవితం మారడానికి కారణం ప్రార్థన. మరి నీ జీవితం మారడానికి ఏది అవసరం అనుకుంటూ ఉంటే దేవుడు చెప్తున్నాడు, నీ జీవితంలో మార్పు జరగడానికి కావలసినది ప్రార్థనే, ప్రార్థనే ప్రేమైన వాళ్ళ. మరొక అంశాన్ని నేను మీకు చూపించి ఈరోజు వాక్య భాగాన్ని నేను ముగించాలని ఆశపడుతున్నాను ప్రేమైన వాళ్ళరా. మీ అందరికీ తెలిసిన వాక్య భాగమే మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనం చదువుకో.
వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని హన్నాకు పిల్లలు లేకపోయిరి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వారారా, ఎల్కానాకు ఇద్దరు భార్యలు ఉన్నట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. వారిలో ఒకరు హన్నా, మరొకరు పెనిన్నా అని రాయబడి ఉంటుంది. ఇప్పుడు హన్నాకు పిల్లలు లేరు, పెనిన్నాకు పిల్లలు ఉన్నారు ప్రేమైన వాళ్ళ. ఇక చూస్తే ఏ రీతిగా ఉంది అంటే అతి భయంకరమైన పరిస్థితి హన్నాది అని చెప్పవచ్చు. ఎందుకు పెనిన్నా నిజముగా భయంకరంగా ఆమెను టార్చర్ చేస్తూ ఉంది అంటే ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఏమని అంటే హన్నాకు పిల్లలు కలిగే అవకాశం లేదు, ఎందుకు అంటే తన భర్త ద్వారా పెనిన్నాకు పిల్లలు కలిగారు. ఇప్పుడు అదే భర్తను హన్నా కలిగింది. ఇప్పుడు లోపం ఎవరిలో ఉన్నట్లు? హన్నాలోనే ఉన్నట్లు ప్రేమ. అందుకే బైబిల్ గ్రంథంలో ఒకవేళ మనం చూస్తే పెనిన్నా ఎందుకు అంతగా అంతగా టార్చర్ చేసింది హన్నాను అంటే కేవలం ఒకే ఒక ధీమా, ఇక నా ఈ జీవితంలో సంతానం అనేది కలగదు. సో ఈమె ఒక రకంగా చెప్పాలి అంటే సంతానం లేని వ్యక్తిగా ఉండడం ప్రారంభిస్తుంది. ఒకరోజు అంటే ఒకవేళ నెక్స్ట్ ఇయర్ పుడతారేమో అని ఎదురు చూడొచ్చులే అనుకోవచ్చు ప్రేమ. బైబిల్ గ్రంథంలో చూస్తే అదే మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము ఏడు ఎనిమిది వచనం చదువుకుందాం.
ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచూ నుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారమెందుకు కలిగినది? పది మంది కూతుళ్ళ కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, ఈ సంవత్సరం ఈ టార్చర్ భరిస్తాను, నెక్స్ట్ ఇయర్ ఒకవేళ తగ్గిపోతుంది అంటే లేదంటే ప్రేమైన వాళ్ళ, ఏటేటా ఏటేటా అంటే ఎంత భయంకరమైన అంటే ఒక సంవత్సరం గడుస్తుండగా మరొకసారి దేవుని మందిరానికి వెళ్తుండగా ఈమె ఒట్టి చేతులతోనే వెళ్తుంది. అప్పుడు పెనిన్నా ఏం చేస్తుంది? ఇంకా ఎక్కువ టార్చర్. ఇంకా బాగా చెప్పాలి అంటే ఏజ్ అయిపోతుంది కదా నీకు, ఇక నీకు అవకాశాలు తగ్గిపోతున్నాయి. కాబట్టి గేలి చేసే మాట నిజంగా ఒకవేళ నాకు అనిపిస్తుంది వైరి అయినా అన్న పెనిన్నా అని రాయబడి ఉంటుంది కదా, ఆమెకు సంవత్సరం సంవత్సరం కూడా ఎట్లా ఉంటుంది అంటే సంతోషం ఎక్కువగా అయిపోతా ఉంది. ఈ సంవత్సరం కూడా అయిపోయింది, చూడు నా పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు లేరు. ఇంకొక సంవత్సరం వస్తుంది, ఇంకా రెట్టింపు సంతోషంతో వెళ్తుంది. ఎందుకంటే చూడు నా పిల్లలు పెరుగుతున్నారు. లేకపోతే ఇంకా చెప్పాలి అంటే నీకు వయసు తగ్గిపోతా ఉంది, ఇక నీ జీవితంలో అద్భుతం జరగదు. అందుకే ప్రేమ వల్ల అంత భయంకరమైన టార్చర్ చేయడం ప్రారంభం. ఎంత భయంకరమైన టార్చర్ అంటే అన్బేరబుల్గా నిజంగా నాకు అనిపిస్తుంది. వాళ్ళ భర్త హన్నాను ప్రేమిస్తుంటే పెనిన్నా మాత్రం రెచ్చిపోతా ఉంది. ఎందుకు అంత హోప్ ఉంది ఆమెలో అంటే ఆమెకి ఇక పిల్లలు పుట్టరు, చూస్తున్నాను కదా, సంవత్సరం సంవత్సరం నేను చూస్తున్నాను. కాబట్టి కాబట్టి ఎవరైనా వాళ్ళ భర్త ఆమెను ఎక్కువగా ప్రేమిస్తే, ఒకవేళ ఆమె ఏమైనా చెప్తే నాకు ప్రాబ్లం అయితే ఈ ఈ థాటే లేదు ప్రేమ వాళ్ళు. ఎందుకంటే ఎటు చూసినా నాకే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఏటేటా నిజంగా నాకు అనిపిస్తుంది, బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆమె యెహోవా మందిరమునకు పోవునప్పుడల్లా అది ఆమెకు కోపం పుట్టించినదిగా ఉండినట్లుగా మనం బైబిల్లో చూడటం ప్రారంభిస్తాం. అంటే ఎంత సమస్య ప్రేమైన వల్ల, ఎంత బాధాకరమైన పరిస్థితి. అయితే ఏం మార్చింది ఆ పరిస్థితిని? ఆ పరిస్థితిని ఏది మార్చిందంటే ప్రార్థనే ప్రేమ. ఆ తర్వాత మనం కింది వచనంలో చూడొచ్చు, ఆమె ప్రార్థన చేసినట్లు, దేవుని దగ్గర ఆమె మొరపెట్టినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. తద్వారా కలిగిన ఆశీర్వాదం ఏంటి అంటే మనం చూడొచ్చు ప్రేమైన వలన మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై వచనం.
గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను.
హల్లెలూయా. ఏది ఆమె జీవితాన్ని మార్చింది? ప్రార్థన ప్రేమ. అనేక సార్లు అనేక సార్లు మన జీవితంలో మన జీవితంలో ఉన్న సమస్యలు పోవాలి, నా జీవితం మారాలి అని ఎదురు చూస్తున్న మీతో దేవుడు చెప్తున్నాడు, ఏది మీ జీవితాన్ని మార్చేది అంటే ప్రార్థనే. ప్రార్థనే ప్రేమైన వాళ్ళ. ఏ స్థితిలో నీవున్నా, ఏ పరిస్థితిలో నీవున్నా, ఎంతగా దీనమైన కడు నిజంగా జీరో లెవెల్కు నువ్వు వెళ్ళిపోయి ఉన్నా, నీ జీవితాన్ని మార్చేది ఏది అంటే కేవలం ప్రార్థన మాత్రం. అందుకే దేవుడు చెప్తున్న మాట, మనం ప్రార్థించితే, ఒకప్పుడు దేవుని మందిరానికి వెళ్ళాలి అంటే భయపడే హన్నా ఆ తర్వాత నిజంగా ఎంత ధైర్యంగా వచ్చి దేవుని స్తుతించు. ఆ తర్వాత పెనిన్నా మాట ఎక్కడైనా కనబడుతుందా అంటే కనబడదు ప్రేమైన వారు. నిజంగా ఆమె కుమారుని కని సమూయేలు అని పేరు పెట్టినట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. అంటే ఎంతగా ప్రార్థనకు ముందు, ప్రార్థన తర్వాత చూస్తే ప్రేమ వల్ల కంప్లీట్గా వారి జీవితంలో కలిగిన మార్పు ఎంత అంటే మన మాటల్లో చెప్పలేనంతగా. ఒక గుడ్డి భిక్షకుడు దేవుని వెంబడించే వ్యక్తిగా మారాడు. అంటే దేవుడు ఎటువంటి ప్రార్థనకు ఎటువంటి జవాబులు ఇస్తాడు, ఎటువంటి అద్భుతాలు చేస్తాడు. ఇక్కడ చూస్తే ఏటేటా అతి భయంకరంగా టార్చర్కు గురవుతున్న అన్న జీవితంలో ఏ రీతిగా మారిపోయింది? నిజంగా ప్రేమైన వాళ్ళరా, తన దేవుడిచ్చిన ఆశీర్వాదం ఎంత గొప్పది అంటే, తన నామమందు ప్రార్థన చేయవారిలో నిజంగా సమూయేలు ఉన్నాడు అని చెప్పినట్లుగా మనం చూడడం ప్రారంభం. సమూయేలును బట్టి నిజంగా హన్నా జీవితం ఎంత గొప్పగా మారిపోయింది, ఒక ప్రవక్తకు తల్లిగా మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఊహించని మార్పులు తీసుకొచ్చేది ఏంటి అంటే ప్రార్థనే. ప్రార్థన ప్రేమ. అందుకే దేవుడు మనతో మాట్లాడు ఏంటి అంటే, నీ జీవితంలో బాధపడి కుమిలిపోతున్న పరిస్థితుల్లో ఒకవేళ నువ్వు ఉంటే దేవుడు చెప్తున్నాడు, నా జీవితం మారుతుందా అని నువ్వు అనుకుంటే దేవుడు అంటాడు, నీ జీవితం మారు ఎట్లా ఉంటుంది అంటే, ఎట్లా మారుతుంది నా జీవితం అని అంటే, ఒక్క ప్రార్థనే నీ జీవితాన్ని మార్చివేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. నిజంగా శాపగ్రస్తమైన అన్నంతగా ఒకవేళ నాకు అనిపిస్తుంది, మా అంత శాపగ్రస్తులే లేరేమో అని వాళ్ళు అనుకోని ఉంటారు. అయితే వారి జీవితాన్ని మార్చింది ఏంటి అంటే ప్రార్థన. అదే దేవుని ప్రార్థన నీ జీవితాన్ని కూడా మార్చడానికి, దేవుడు నువ్వు ప్రార్థిస్తే నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంటుండగా ప్రార్థించే వ్యక్తులుగా ఉందాం. తద్వారా జీవితాలు మార్చుకునే వ్యక్తులుగా ఉండడం ప్రారంభం. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవగలిగిన ఆయన, జీవాధిపతి, మీ బంగారు పాదాలకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి స్తోత్రం. కీర్తనీయమైన మా దేవానికి వందనాలు. ఇంతవరకు తండ్రి మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి వందనాలు. ఆయన ఒకరి జీవితాన్ని ఏది మారుస్తుంది అయా, ఒక జీవితాన్ని ఏది ఆశీర్వాదకరంగా మారుస్తుంది అంటే అది కేవలం ప్రార్థనే అని తండ్రి ప్రభువా మీరు మాకు బయలుపరిచినందు బట్టి స్తోత్రం. అటు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నవారిగా తండ్రి మా జీవితాలను మార్చి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు ఎంతమంది జీవితాల్లో ప్రభువా అయ్యా తండ్రి ఇంతటి దౌర్భాగ్య స్థితిలో మేము ఉంటున్నాం, నా జీవితమే ఒకవేళ శాపగ్రస్తమైనదేమో అని అనుకుంటూ ఉంటే తండ్రి అటువంటి భయంకరమైన జీవితాన్ని కూడా మార్చగలిగింది ఒక ప్రార్థనే అని తండ్రి మీరు బయలుపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అయ్యా ప్రార్థన కలిగి ఉండడానికి సహాయం తెచ్చి మీరే కృప చూపించండి. మహిమ కలిగిన నీ కార్యములు జరిగించి మహిమ ఘనత ప్రభావములు తండ్రి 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 కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది జీవితాల్లో ప్రభా ఎటువంటి అవమానాల గుండా, బాధల గుండా, దుఃఖము గుండా తండ్రి వెళ్తున్నారు. జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారిని మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ బలమైన కార్యములు జరిగించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని ప్రార్థిస్తున్నాం. ఎంతైనా ఎంతైనా నమ్మదగిన మా గొప్ప దేవ, నీ బలమైన కార్యాలు మీరే జరిగించి మహిమ ఘనత ప్రభావములు కేవలం మీరు మాత్రమే పొందమని ప్రార్థిస్తున్నాను.
ప్రతి ఒక్కరిని విశ్వాసం తట్టి లేపండి, బలపరచండి. వారు ఎదురు చూస్తున్న అయ్యా సంతానం మన దీవెనైతే, అయ్యా తండ్రి ఇంకా ఆర్థికపరమైన ప్రతి అద్భుతము నాయన, ప్రతిది మ్యారేజ్ కోసం ఎదురు ప్రతి అద్భుతం మీ నామ మహిమార్థంగా మీరు జరిగించండి. మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తున్నాం. ఈ పరిచయం సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి నాయన. తండ్రి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఆశీర్వదించండి. మీ నామాన్ని మీరే మహిమపరచుకోమని ప్రార్థిస్తున్నాను. ఆర్థికంగా బలపరుచున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి అయ్యా. ఈ పరిచయం అయ్యా విస్తరించు, అనేకులుగా ఆశీర్వాదకరం. ఎంతమంది అయితే నలిగిస్తారు వారందరినీ మీరే తట్టి లేపి మహిమ, సమస్త మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ తండ్రి మీరే అద్భుతాలు చేసి మహిమ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్.
Audio Jungle.